బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. తెలంగాణ సంస్కృతికి ప్రతిరూపం మన బతుకమ్మ పండుగ. సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం మన అందరి బాధ్యత. బతుకమ్మ అనగా గౌరమ్మ, అంటే పార్వతి. ఆ దేవత పండుగ శ్రద్ధతో భక్తితో చేయాలి. ఒక్కసారి ఆలోచించండి, ఆ దేవి దగ్గర పెట్టే పాటలు ఎలా ఉండాలని. సినిమా పాటలు, రీమిక్స్ సాంగ్స్, లవ్ సాంగ్స్ మన బతుకమ్మ సాంప్రదాయం కాదు. కానీ వీటిని పెడుతూ వారిని ప్రోత్సహిస్తూ సంస్కృతిని సర్వనాశనం చేస్తున్నాం. ఈ పాశ్చాత్య విష సంస్కృతేనా మీరు భావితరాలకు అందించాలని అనుకుంటున్నది? ఇదేనా మన బతుకమ్మ? ఇదేనా మన సంస్కృతి? బతుకమ్మకు పాటకు ఉన్న అనుబంధం పోతే పండుగకు ఉన్న ప్రాధాన్యత, తాత్వికత, విశిష్టత పోయినట్లే. డీజేలు ఉపయోగిస్తే బతుకమ్మ మరియు భక్తి పాటలు మాత్రమే ఉండేలా జాగ్రత్త పడాలి. ఎవరి గ్రామాల్లో వారు బతుకమ్మ పండుగకు సినిమా రీమిక్స్ పాటలను, అన్య పాటలను నిషేధించండి. భావితరాలకు మన క్రమశిక్షణ విలువలతో కూడిన సత్సాంప్రదాయ పండుగను అందిద్దాం. విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఖానాపూర్ ప్రఖండ, నిర్మల్ జిల్లా.
బతుకమ్మ బతుకమ్మ.
మా తల్లి బతుకమ్మ.